కానీ మనం భయపడాల్సింది దేని గురించి అంటే, దేవుడిచ్చిన దినాల్ని సద్వినియోగం చేసుకోకుండా దుర్వినియోగం చేసుకుని కానీ చచ్చిపోతానా అని భయపడాలి. ఆ పాయింట్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అలా భయపడిన భక్తులు చరిత్ర సృష్టించారు, చరిత్రలో నిలిచిపోయారు. మన కళ్ళ ముందు గొప్ప సాక్షి సమూహం వలె, మేఘం వలె ఉన్నారు. మీరు కూడా ఎవ్రీడే, ప్రతి దినం కూడా దేవుడు నాకు ఒక గిఫ్ట్ ఇచ్చాడు, ఈ సమయాన్ని నేను ఎలా సద్వినియోగం చేసుకోవాలి, ఈ సమయాన్ని నేను ఎలా ఉపయోగించుకోవాలి, ఎలా బలపడాలి, ఎలా ఎదగాలి అనే భావజాలంతో బతకాలి. నువ్వు ఎక్కడున్నావు, ఏ స్థితిలో ఉన్నావు, ఎలా ఉన్నావు అది ముఖ్యం కాదు, ఏం చేస్తున్నావు అది ముఖ్యం. పెద్ద చిన్న దేవుడికి పక్షపాతం లేదు, పేద గొప్ప దేవుడికి పక్షపాతం లేదు, చిన్న పని పెద్ద పని దేవుడికి పక్షపాతం లేదు. ఏం చేసినా సరే ఆయన మహిమ కొరకు వాడబడుతున్నావా లేదా, ఆయన చిత్తం నీ బ్రతుకు ద్వారా నెరవేరుతుందా లేదా, ఆయన నామ మహిమార్థమై నువ్వు ఒక సాధనంగా ఉపయోగపడుతున్నావా లేదా, నీ వంతు పాత్ర, నీ ఉనికి నీ ఉనికి ప్రభావవంతంగా అక్కడ కనబడుతుందా లేదా. ఇంకా గట్టిగా మాట్లాడితే నేను అంటాను, నువ్వు లేని లోటు తెలియాలి సంఘమా. సంఘానికి, సమాజానికి, దేవుని పరిచర్యలో వాడబడుతున్న వారికి నువ్వు లేకపోతే లోటుగా అనిపించాలి. అది పూర్తిదాయకమైన భక్తి జీవితం అంటే. ఏమనిపించాలి? నువ్వు కనబడకపోతే పెద్ద వెలితిలాగా అందరూ ఫీల్ అవ్వాలి. అంటే అంత ప్రభావవంతమైన పరిచర్య నువ్వు చేయగలగాలి. ఆ స్థాయికి నువ్వు ఎప్పుడైతే నిన్ను నువ్వు ఎదిగేలా చేసుకుంటావో, దేవుని యొక్క పనిలో ఒక నిప్పు కణంలా నువ్వు మండుతున్నావని అర్థం, ఒక జ్యోతి వలె నువ్వు వెలుగుతున్నావని అర్థం, ఒక ప్రభావవంతమైన జ్వాల వలె నువ్వు ప్రకాశిస్తున్నావని అర్థం. అలా నిన్ను నువ్వు ఎప్పుడైతే తీర్చిదిద్దుకుంటావో, నీకు నీకు నువ్వే తర్ఫీదునిచ్చుకుంటావో, దేవుడు నువ్వున్న ఈ చిన్న జీవితంలో, జీవితం చిన్నదే, మన ఊహల్లో పెద్దది, కానీ రియాలిటీలో చిన్నది. మన ఊహల్లో మాత్రం జీవితం చాలా పెద్దది. ఎంత పెద్దదంటే మనకే తెలియదు. అందుకే మన ప్రణాళికలు ఒక వెయ్యేళ్లకు సరిపడగా ఉంటాయి. చూస్తే బతికేది ఎంతకాలం బతుకుతాం? యాభై అరవై ఏళ్ళకే పోతాం. ప్రణాళికలు చూస్తే వెయ్యి ఏళ్ళకి సరిపడి ఉంటాయి. చాలామంది రాజకీయ నాయకులు స్విస్ బ్యాంక్లో డబ్బులు దాచారట. ఆ డబ్బులు లెక్క నిజంగా మన భారతదేశాన్ని తెచ్చేస్తే, ఆ డబ్బులన్నీ మన భారతదేశాన్ని తెచ్చేస్తే, మన భారతదేశం అభివృద్ధి చెందిన దేశాలలో టాప్ టెన్లోకి వెళ్ళిపోతుంది. ఎక్కడికి? టాప్ టెన్లోకి. ఈ టాప్ టెన్లోకి వెళ్ళనివ్వకుండా కొంతమంది తమ స్వార్థపూరిత ప్రయోజనాల కోసం అందరికీ దెబ్బకొట్టి తీసుకెళ్ళి డబ్బంతా తీసుకెళ్ళి స్విస్ బ్యాంక్లో దాచారు. వాళ్ళ ఆలోచన ఏంటంటే, మూడు వేల ముప్పైలో ఇప్పుడు అప్పుడు మూడు వేల ముప్పైలో నేను మా మనవలు ఉండటానికి ఒక మంచి ఇల్లు ఉండాలి. ఎప్పటికంటే అప్పుడు పరిస్థితులు కొంచెం తేడాగా ఉంటాయి కాబట్టి అప్పటికి కూడా నేను బతుకుంటాను కాబట్టి, ఎప్పటికీ మూడు వేల ముప్పై నాటి అప్పటికి కూడా నేను బతుకుంటాను కాబట్టి అప్పుడు వీటిని వినియోగించుకోవాలంటే ఈ డబ్బు మనకు ఉపయోగపడే విధంగా మనం ఎక్కడ దాచుకోవాలి? దీన్ని స్విస్ బ్యాంకులో దాచుకోవాలని దాచుకున్నారు వాళ్ళు. ఏ ఎప్పటికీ మూడు వేల ముప్పైకి, నాలుగు వేల నలభైకి, ఐదు వేల యాభైకి దాచుకున్న డబ్బులు. అంటే వాళ్ళ ఊహల్లో వాళ్ళ జీవితం ఎంత ఉంది? అబ్బో చాలా పెద్దది ఉంది. కానీ రియాలిటీలోకి వచ్చేసరికి ఎంత అయిపోయింది? బెత్తడంతా, ఆవిరంతా, ఇంతలో కనబడి అంతలో మాయమయ్యేంత. సో కాబట్టి ఎప్పుడు కూడా మనం రియాలిటీలో బతకాలి తప్ప ఊహల్లో బతకూడదు. సమాజం ఎప్పుడు ఊహల్లో బతుకుతుంటుంది. ఊహలే, ఊహల్లో బతకండి సంగమా. ఎప్పుడు ఎక్కడ బతకండి? రియాలిటీలో బతకండి. నేడు అనబడు సమయం ఉండగానే అన్నాడు దేవుడు. ఏమన్నాడు ఆయన? నేడు అనబడు సమయం ఉండగానే అన్నాడు. ఈ నేడు అనబడే సమయమే మన సమయం. రేపు మనది కాదు, నిన్న మనది కాదు. నేడు అనబడే సమయం ఏదైతే ఉందో అది మాత్రమే నీది. దాన్ని ఎవరు సద్వినియోగం చేసుకుంటారో వాళ్ళు ధన్యులు. అందుకే ఒక సేవకుడిగా నా బాధ్యత ఎప్పుడు ఏమనిపిస్తుంది అంటే, నేను ప్రసంగికుడిగా ఉన్నాను, నాయకుడిగా ఉన్నాను, పరిచారకుడిగా ఉన్నాను. దేవుని యొక్క జ్ఞానాన్ని వాదించి ఒప్పించి గెలవడానికి ఆయన ద్వారా నిలబెట్టబడిన వాడుగా ఉన్నాను. నేను నా సంఘానికి ఇచ్చే కంటెంట్ ఎలా ఉండాలి అని ఎప్పటికప్పుడు ఆలోచించుకుంటూ నేను ఒక ప్రసంగం చేస్తున్నానంటే ఈ ప్రసంగం సాదాసీదాగా ఉండకూడదు, ఈ ప్రసంగం ఏదో సరదాగా చెప్పినట్టు ఉండకూడదు, ఈ ప్రసంగం ఏదో టైంపాస్కి చెప్పినట్టు ఉండకూడదు, బలమైన ముద్ర వేయాలి. ప్రతిరోజు నేను అలా అనుకునే వేదిక మీదకి వచ్చి నిలబడతాను. ఈ వేదికే కాదు, ఏ వేదికైనా అలాగే నిలబడతాను. ఏ వేదిక ముందుకు వెళ్ళినా నా బ్యాక్గ్రౌండ్లో అంత వర్క్ ఉంటుంది, అంత కష్టం ఉంటుంది. అలా బ్యాక్గ్రౌండ్ వర్క్ చేసిన తర్వాత నాకు చాలాసార్లు చెప్పాను, నాకు నేనే వంద కౌంటర్లు వేసుకున్న తర్వాత, నాకు నేనే వంద సార్లు ఆలోచించుకున్న తర్వాత అప్పుడు సమాజంలో బహిరంగంగా నిలబడి మాట్లాడటం మొదలు పెడతాను. అలా అందరినీ వెలిగించాలి అనే తపనతో, తాపత్రయంతో ముందుకు కదులుతాను. నా ప్రసంగాలు వింటున్నటువంటి నా పిల్లలందరికీ, ఆత్మీయులందరికీ తెలుసు. ఎందుకంటే వాళ్ళు ఎలా డెవలప్ అయ్యారో, వాళ్ళు ఎలా వర్ధిల్లుతున్నారో, వాళ్ళు వర్ధిల్లడం మాత్రమే కాకుండా ఇతరులకు కూడా ఈ సమాచారాన్ని ఎలా చేరవేస్తూ, ఇదిగో మా అన్నయ్య ప్రసంగాలు వినండి, ఈ సందేశాలు అర్థం చేసుకోండి, ఈ జ్ఞానాన్ని అర్థం చేసుకోండి అని వాళ్ళు ఇతరులకు, వాళ్ళ బంధువులకు, స్నేహితులకు కూడా షేర్ చేసేటువంటి పిల్లలు మన పిల్లలు ఉన్నారంటే కారణం వాళ్ళు దేవుని జ్ఞానం పట్ల అమితమైన ఆసక్తి కలిగి ఉన్నారు. ఆ అమితమైన ఆసక్తికి తగిన విధంగా ఒక వంటోడుగా నేను వంట చేసి వాళ్ళకి ఏం చేస్తున్నాను, వడ్డిస్తున్నాను అక్షయమైన ఆహారాన్ని. కాబట్టి వింటున్న, I mean తింటున్న దేవుని పిల్లలందరూ కూడా మరింత శక్తివంతులుగా మారాలి, మరింత జ్ఞానవంతులుగా మారాలి. ఒక సేవకుడిని నమ్మి మీరు ఇక్కడికి వచ్చి కూర్చున్నారంటే ఆ సేవకుడు మీరు పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకోగలగాలి, పైనున్న దేవుడు తన మీద పెట్టుకున్న నమ్మకాన్ని కూడా నిలబెట్టుకోగలగాలి. అలా నిలబెట్టుకోలేకపోతుంటే ఆ సేవకుడు ఫెయిల్యూర్ అని అర్థం. ఒక ఫెయిల్యూర్ క్యాండిడేట్గా ఒక సేవకుడు ఎప్పుడూ మిగిలిపోకూడదు. ముందు కూర్చున్న సంఘాన్ని, వారు పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి. అలాగే పైన మనల్ని చూస్తున్న దేవుని నమ్మకాన్ని కూడా నిలబెట్టుకోవాలి. సత్యవాక్యాన్ని అంత ఉన్నది ఉన్నట్టుగా చక్కగా ఉపదేశిస్తూ ముందుకు కదలాలి. వాళ్ళు వట్టి కుండలుగా వచ్చి నిండు కుండలుగా తమ గృహాలకు తిరిగి వెళ్ళామన్న భావనతో ఆరాధనలో నుండి వెళ్ళాలి. నిజమే, హోటల్కి వెళ్ళి ఆకలితో వచ్చాం అనుకోండి, అది హోటల్ అనిపించుకుంటుందా? హోటల్కి వెళ్ళాం, రెండు గంటలు కూర్చున్నాం అక్కడ, బయటకు వచ్చి బిల్లు కట్టి బయటకు వచ్చేటప్పుడు కూడా ఇంకా ఎలా ఉంది, ఇంకా ఆకలిగానే ఉంది, కడుపు కాలిపోతుంది. అంటే దాన్ని హోటల్ అంటావా? అది హోటల్ కాదు ఇంకా. అంటే నువ్వు వెళ్ళావు కానీ ఏమీ పెట్టలేదు, నువ్వు వెళ్ళావు కానీ ఏమి అక్కడ తినలేదు. సంఘం అలా ఉండకూడదు. మనం సంఘానికి వెళ్ళాం, కూర్చున్నాం, అక్కడ దేవుని మాటలు వింటున్నాం అంటే ఖచ్చితంగా మనం నేర్చుకుని ఇంటికి వచ్చే వాళ్ళంగా ఉండాలి. ఓ నేను వెళ్ళాను, విన్నాను, నేర్చుకున్నాను, బలపరచబడ్డాను, నా గృహానికి తిరిగి వెళుతున్నాను. ఈ ప్రసంగం వారమంతా నన్ను కాపాడుతూనే ఉంటుంది అనేటువంటి భరోసా ఎప్పుడు ఏ సేవకుడు సంఘానికి ఇవ్వగలుగుతాడో ఆ సంఘం సత్యమందు కట్టబడుతున్నటువంటి సంఘం. ఏ సేవకుడు ఆ భరోసా సంఘానికి ఇవ్వలేకపోతున్నాడో ఆ సంఘంలో లక్ష మంది ఉన్న నిరుపయోగం, పది లక్షల మంది ఉన్న నిరుపయోగం, అది ఒక వ్యర్థమైన సంఘంగా మిగిలిపోతుంది తప్ప క్రీస్తునందు నాటబడిన అర్థవంతమైన సంఘంగా ఎదగడంలో ఎప్పటికీ విజయాన్ని సాధించదు. కాబట్టి ప్రియమైన దేవుని ప్రజలారా, మీరు వింటున్నటువంటి సందేశాలు మనం మరింత బలోపేతం చేయాలి, చేయబోతున్నాయి, ఇంకా చేస్తాయి. రాబోయే రోజుల్లో మరింత లోతైన సత్యంలోని మిమ్మల్ని నడిపించడానికి ప్రభువు నాకు ఇచ్చినటువంటి ప్రేరేపణను బట్టి ఇంకా లోతైన సంగతులు మీకు ఉపదేశించడానికి నేను సంసిద్ధంగా సిద్ధపడుతున్నాను. మీరు కూడా జాగ్రత్తగా వినండి. చెప్పబడుతున్న ప్రతి మాట గ్రంథంలో అలా ఉందా లేదా పరిశీలన చేస్తూ రాసుకుంటూ జాగ్రత్తగా నేర్చుకోవాలి. అలాగే మరొక ముఖ్యమైన విషయం చెప్పి నేను ప్రార్థన చేసి ముఖ్య సందేశాలకు మిమ్మల్ని తీసుకెళ్తాను. ఈరోజు ఒక అర్ధ గంట లేట్ అయినా జాగ్రత్తగా వినండి. ఒక ఇంపార్టెంట్ టాపిక్ మనం మాట్లాడుకోబోతున్నాం కనుక మనం మన యూట్యూబ్ ఛానల్ ద్వారా చాలా సందేశాలు సమాజానికి అందిస్తున్నాం. ఈ బిట్ కూడా తర్వాత మీరు కట్ చేసి పెట్టుకోండి.
ఆ మన యూట్యూబ్ ఛానల్స్ ద్వారా IFORGOD మినిస్ట్రీస్ లైవ్ నుండి కానివ్వండి, విజయప్రసాద్ ఫౌండేషన్ ఛానల్ నుంచి కానివ్వండి, చాలా విలువైన సందేశాలు సమాజానికి వెళుతున్నాయి. ఇక్కడ నేను మీకు చెప్పదలిచింది ఏంటంటే, నా పిల్లలుగా, నా దగ్గర వాక్యం నేర్చుకుంటున్నటువంటి నా బిడ్డలుగా, ఆడపిల్లలకి మగపిల్లలకి అందరికీ నేను చెప్పేటువంటి విషయం ఏంటంటే, ఒకప్పటి దినాలు లాంటి దినాలు కాదు ఇవి. మనందరి చేతుల్లోకి మొబైల్ వచ్చి కూర్చుంది. ఈ మొబైల్లో మీకు కూడా పర్సనల్ అకౌంట్స్ ఉంటాయి. సో మీ పర్సనల్ అకౌంట్ ఓపెన్ చేసుకొని యూట్యూబ్ ఛానల్లో మీరు నా వీడియోలు అప్లోడ్ చేసుకుంటారా, చేసుకోండి. ఎలాంటి కాపీరైట్లు నేను ఎప్పటికీ వెయ్యను, వెయ్యబడదు కూడా. అంటే దాన్ని దుర్వినియోగం చేయాలనుకునే వాడి విషయంలో వేరేగా ఉంటుంది, కానీ మీరు మా కంటెంట్ ఎంత వినియోగించుకున్నా నేను ఎవరి మీద కాపీరైట్లు ఎప్పటికీ వెయ్యను, మీరు హ్యాపీగా వాడుకోవచ్చు. అలాగే ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో కానివ్వండి, ఫేస్బుక్ అకౌంట్లో కానివ్వండి, చాలా సందేశాలు మనకు వినబడుతున్నాయి కనుక వాటిని మీరు షార్ట్స్గా కట్ చేసుకుంటారు, లేకపోతే మీరు రీల్స్గా కట్ చేసుకుంటారు. మీ వాటిని కట్ చేసుకుని మీకు ఇదే అధికారం అనుకోండి, ఇంకా ఇదే నేను ఈ సందేశం ద్వారా ఇవ్వడమే మీకు అనుమతి చేస్తున్నట్టు మీరు చక్కగా మీ మీ ఛానల్స్లో అప్లోడ్ చేసుకోండి. తద్వారా ఎక్కువ మందికి దేవుని జ్ఞానం వెళుతుంది. దాన్ని కాంట్రవర్సీ చేయకండి అంతే. ఇది వాడుకొని కాంట్రవర్సీ క్రియేట్ చేద్దాం, ఈ విధంగా తమ్ముళ్ళు పెట్టి కాంట్రవర్సీ క్రియేట్ చేద్దాం అనే భావజాలం వద్దు. కానీ సత్యవాక్యం ప్రజల్లోనికి వెళ్ళాలనే సదుద్దేశంతో చక్కగా ఆడపిల్లలు మీకు అకౌంట్స్ ఉన్నాయి, ఇన్స్టాగ్రామ్లో రీల్స్ ఉన్నాయి, చక్కగా రీల్స్ పెట్టుకోవచ్చు, మన వీడియోలు కట్ చేసుకోవచ్చు, పంపించవచ్చు. సో సమాజం సత్యాన్ని విని బలపడి దేవుని సన్నిధికి వస్తుంది. సమాజం దేవుని జ్ఞానాన్ని అర్థం చేసుకుంటుంది. ఇది మనకున్న అవకాశం. It's an opportunity to all. So మనందరికీ ఒక వండర్ఫుల్ ఆపర్చునిటీ దేవుడు ఇచ్చాడు. నేను వినియోగించుకున్నాం, తప్పే ఉంది. రోజుకు ఒక అర్ధ గంట గంట మీరు సమయం కేటాయిస్తే నాతో పాటు మీరు కూడా సువార్త పనులు ఏమవుతారు, పాలిభాగస్తులు అవుతారు కదా. ఆ విధంగా సత్యవాక్యం వినడానికి మార్గాలు సుగమం చేస్తున్నారు. ఎంతో మందికి దేవుని జ్ఞానాన్ని పంచటంలో మీరు కూడా నా తోడి పాలిభాగస్తులు, నా తోడి యోధులు అవుతున్నారు. కనుక ఇందులో ఎవరు తక్కువ కాదు, అందరూ సమర్థవంతులే. అవకాశం ఉంటే ప్రతి ఒక్కరూ చెయ్యగలిగిన పని ఇది. ఆడపిల్లలు చేయొచ్చు, మగపిల్లలు చేయొచ్చు. కాబట్టి అందరూ కూడా ఆ విధంగా మీరు దేవుని పరిచర్యలో వాడబడాలని తెలియజేస్తున్నాను.
మన పిల్లలందరికీ చెప్తున్నాను, మీరందరూ కూడా సోషల్ మీడియాలో చక్కగా ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్లో కానివ్వండి, ఫేస్బుక్లో కానివ్వండి, లేదా యూట్యూబ్ అకౌంట్స్లో కానివ్వండి, మన వీడియోలు ఏవైతే ఉన్నాయో అవి షేర్ చేస్తూ ప్రపంచానికి దేవుని జ్ఞానాన్ని అందించే ప్రయత్నం చేయండి. ఇప్పటికే చాలామంది పిల్లలు మన వీడియోలో ఉన్నటువంటి ఆ షార్ట్ బిట్స్ అవి కట్ చేసుకుని చక్కగా వాళ్ళ ఛానల్స్లో అప్లోడ్ చేయడం, అలాగే ఇన్స్టాగ్రామ్లో రీల్స్ అప్లోడ్ చేయడం ఇలా చేస్తున్నారు. తద్వారా దేవుని యొక్క జ్ఞాన సంపద అనేక మందికి అందుతుంది, సత్యవాక్యం అనేక మంది గ్రహించగలుగుతారు, సత్యవాక్యాన్ని అనేక మంది నేర్చుకోగలుగుతారు. ఎలాగూ మనం కాపీరైట్స్ అవి వెయ్యం, చక్కగా వాడుకునే వాళ్ళకి, వక్రీకరించే వాళ్ళకి తప్పితే చక్కగా దేవుని జ్ఞానాన్ని పంచటానికి వాడుకునే వాళ్ళు ఎవరికి కూడా ఇప్పటి వరకు మనం కాపీరైట్స్ అవి వేయడం జరగలేదు, జరగదు కూడా. సో కాబట్టి ఎవరైనా కానివ్వండి, ముఖ్యంగా మన పిల్లలు చక్కగా ఆ వీడియోస్ మీరు వాడుకొని ఇన్స్టాలో కానివ్వండి, ఫేస్బుక్లో కానివ్వండి, యూట్యూబ్లో కానివ్వండి, చక్కగా సమాచారాన్ని తెలియచేయండి. మీ యొక్క నైపుణ్యాన్ని వినియోగించుకుని, మీ యొక్క టాలెంట్ వినియోగించుకుని చక్కగా తమ్నైల్స్ చేసుకుంటారో, ఆ వీడియోస్ మీరు ఎలా కట్ చేసుకుంటారో చక్కగా మీరు షేర్ చేయండి. తద్వారా మీకు కూడా ఒక సంతృప్తి ఉంటుంది, దేవుని పరిచర్యలో నేను కూడా వాడబడుతున్నాను, ఈ యొక్క సత్య సువార్తను వ్యాపింపజేయటంలో నేను కూడా పాలిభాగస్తుడిని, పాలిభాగస్తురాలని అవుతున్నాననే ఒక సంతృప్తి పిల్లలందరికీ ఉంటుంది. కనుక యవనస్తులైన దేవుని బిడ్డలందరూ కూడా ఈ పరిచర్యలో మీ వంతు పాత్ర పోషించాలని మీ అందరికీ నేను ప్రేమపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాను.